మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నానని, కానీ నైతికంగా గెలిచాననే నమ్మకం తనకు ఉందనే భావన పార్లమెంటు బీజేపీ అభ్యర్థి సీతారాం నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఆయన మాట్లాడుతూ, నేను బీజేపీ పార్టీలో చేరి 60 రోజులు కూడా పూర్తి కాలేదు. గతంలో చేసిన అభివృద్ధి పనులు కావచ్చు, ప్రధాని మోదీపై ఉన్న విశ్వాసం కావచ్చు, ఈ గిరిజన నియోజకవర్గంలో నన్ను విశ్వసించి 1,10,241 ఓట్లు వేసిన ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నానని తెలిపారు.
ఇది ఒకటి ఏదో ఆషామాషిగా వచ్చిన ఓట్లు కాదు. వేరే వాళ్ళు ఎట్లా గెలిచారో అది ప్రజలే చెప్తా ఉన్నారు. ఒక్కొక్కరు 30 నుంచి 40 కోట్ల రూపాయలు వెచ్చిస్తే ఒక పార్టీ గెలుపుకొస్తే ఇంకొక పార్టీ 2 లక్షల చిల్లరగా ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పుట్టుకనే డబ్బుల పుట్టుక అయినా ఎక్కడ నాకు తట్టుకోలేకపోయారు, నన్ను ఎదిరించేటువంటి శక్తి లేకపోయింది. అంత భయపడి అంత ప్రలోభాలకు ప్రజలను గురి చేసినట్టుగా ఇంటెలిజెన్స్ సమాచారం ఉంది, ప్రజల నుంచి కూడా ఆ సమాచారం ఉంది. సరే, దాని జోలికి నేను పోను. ఏదేమైనా నేను ప్రజలకు హామీ ఇస్తా ఉన్నా, మహిబాద్ ప్రజలకు హామీ ఇస్తా ఉన్నా.